Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు వీడియో chakralu అయితే చేస్తున్నాము మా మమ్మీ నేను. సో మార్నింగ్ బియ్యం అయితే కడిగేసి ఆరబెట్టేసి ఇంకా పిండి అనేది పట్టించుకొచ్చేసాం మమ్మీ నేను కలిసి. ఇంకా త్రీ కలా స్టార్ట్ చేసాము chakralu వేయటము. ఇవి చక్రాల గిద్ద వచ్చేసి మా నేబర్స్ దగ్గర ఉంటే తీసుకొచ్చాము మేము. ఇంకా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఈ టూ అండ్ హాఫ్ కేజెస్ chakralu కాల్చనీకి. మా మమ్మీ వేస్తూ ఉన్నారు, నేనేం పిండి అందులో పెట్టి ఇస్తే మమ్మీ ఏమో chakralu కలుస్తూ ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ మమ్మీ అయితే ఇంకా విజయవాడ వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వీడియో అనమాట. మా మమ్మీకి పిండి వంటలు ఏం రావు, ఆ chakralu ఆ పండగ ఎప్పుడన్నా వస్తే ఆ పులిహోరను ఆ సేమియా ఒకటి చేసేది, అదే ఎక్కువ ఆ రోజుల్లో. సంక్రాంతి ఆ టైంలో అయితే అరిసెలు చేయించేది, పక్కన ఉంటారు కదా వచ్చిన వాళ్ళు, వాళ్ళతో పట్టిస్తే అది కాల్చుకునే వాళ్ళం. మా మమ్మీ వచ్చి దాదాపు ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది మమ్మీ. మంత్లీ వన్స్ వస్తూ ఉంటారు ఇలాగా, వచ్చి ఒక టెన్ డేస్ అలా ఉంటారు. ముగ్గురు పిల్లలతో కష్టం కదా, సో కాస్త మమ్మీ వచ్చినప్పుడు హెల్ప్గా ఉంటారనమాట నాకు. మమ్మీ లేచి పిల్లలకి బాత్ చేయించి వాళ్ళకి లంచ్ బాక్స్ కడతా ఉంటుంది. సో మనం కాస్త రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. ఫైనల్గా chakralu అయితే రెడీ అయిపోయినాయి. సగం అయితే కాల్చాము. ఇలా పెరుగు బకెట్ ఉంటే అందులో వేసి పెట్టాము. మిగతావి ఇప్పుడు నేను అవి chakralu వేస్తున్నాను. మమ్మీ వీడియో తీశారు, లైక్ చేయండి అని చెప్తున్నా. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక కళాయిలో పెట్టి కాలుస్తూ ఉన్నాం, బట్ ఎంతసేపటికి అది చిన్న కళాయి కదా, సో ఒకటే వస్తుంది. అందుకని చెప్పి పక్కన కూడా వేరే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి అందులో కూడా చక్రాలు అనేది కాల్చుకున్నాము. సో తొందరగా అయిపోయింది. ఎప్పటి నుంచో వేద్దామని అనుకుంటున్నాను, బట్ ఒకదాన్నే కదా చేసుకోలేను అని ఇంకోసారి మా మమ్మీ వచ్చారు కదా అని ఈసారి అయితే chakralu అనేది మేము వేసేసుకున్నాము. ఈవినింగ్ టైంలో తినొచ్చు కదా, బాగుంటుందిలే అని. ఒక్కోసారి టీ పెట్టుకున్నప్పుడు ఈ chakralu వేసుకుని తింటే చాలా బాగుంటుంది. టీ పెట్టుకున్నప్పుడు chakralu కానీ అందులో బూందీ కానీ వేసుకుని తింటే బాగుంటుంది. ఫైనల్గా chakralu అయితే రెడీ అయిపోయింది. ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye bye, take care.